ఇంత బానిసత్వం ఉండడానికి కారణం ఏంటంటే సరైన లోకజ్ఞానం పరిజ్ఞానం లేకపోవడమే. ఈ లోకజ్ఞానం పరిజ్ఞానం లేకపోవడానికి సరైన విద్య లేకపోవడమే. పద్ధతి మనగాలంగా పని పద్ధతి అయితే ఏమైతే ఆ చుట్టుపక్కల పరిసరాలే పరిచయం అవుతాయి. ఒక ఊళ్ళో 5వ తరగతి వరకు ఉందనుకున్నాం చదువు, ఇంకా ఆ ఊరికే తెలుస్తుంది. పక్క ఊరికి 7వ తరగతికి పోతే రెండు ఊర్ల దోస్తాను వాతావరణం తెలుస్తుంది. కానీ యూనివర్సిటీ స్థాయి చదువులు అంటే ఈ ప్రపంచమే అర్థమైంది. ఈ ప్రపంచమే అర్థమైతే మనం ఏం చేయాలన్నప్పుడు మనకు అర్థమవుతుంది. మనం ఏం పని చేయాలో మనకు అర్థం కానప్పుడు మనం ఏం చేసినా ముందరికి రాదు. కాబట్టి మనం ఓటు ఎందుకు వేస్తున్నాం, ఎవరికి ఎందుకు వేయాలి, వాడు ఊళ్ళోనే ఉండి ఎప్పుడు మనం తిన్నావా అని ఆ పలకరియనోడు ఎందుకు ఎగబడి ఎగబడి రాత్రి పగలు ఇంటి చుట్టూ 4 సార్లు తిన్నావా అని అడుగుతున్నాడు. అవసరమైతే తినబెడతా అంటున్నాడు, తాపుతున్నా అంటున్నాడు. అంటే నీకు ఈ సమయం అంటే నీవు చిలకలో చేను జొన్నలు ఎందుకు చల్లుతున్నావు ధైర్యంతో? రేపు ఒక సంచి వంతాయనే కదా. వీడు కూడా ఆ ఉద్దేశంతో నీ మీద 500 పెడుతున్నాడు. అది గమనించి మార్పు వచ్చి మనోని నిలబడితే మనోనికే ఓటేయాలి. అవు తన్నుకుంటాం గుద్దుకుంటాం లేదు, సచ్చినాడు మునుగుతాం తేలుతాం. మన పక్కింటి అన్న తమ్మి బావ బామ్మర్ది అని పిలుచుకుని మనోనికి ఓటేయాలి. ఆరి తోరే అని ఓటేసి ఇంకా బానిసల్లా బతకాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీ మీ గ్రామాలలో కానీ ఎక్కడ కానీ మీటింగ్ పెట్టాలనుకుంటే ఇంతకంటే ఎక్కువ టైం తీసుకొని ఎక్కువ బాగా చెప్పుకుందాం. ఆడపిల్లలు మగపిల్లలు అంతా కలిసి గ్రామస్థాయి నుంచి చైతన్యం లేకపోతే మన బతుకులు మన పిల్లలు మనం మారాలి. మనం మారి మన పిల్లలను ఉన్నత చదువులు చదివిస్తేనే ఏం చదివిస్తారా గాడిదలాగా ఆ చదివినోడు పీకింది ఆరా అంటే నా కొడుకులు అంటే మనం చదవద్దని. కాబట్టి అవన్నీ పట్టించుకోవద్దు. కాబట్టి ఖచ్చితంగా రాబో రోజుల్లో ఏమైనా మీటింగ్ పెట్టాలనుకుంటే ఇంకా మంచిగా పెడదాం. ఏమన్నా ఓకేనా? మీ అందరికీ విలువైన సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నా పేరు బూరుగుపల్లి.